దిబ్బగూడెంలో ఎస్సీ కాలనీలో జరిగినటువంటి ఇన్సిడెంట్ అని వాళ్ళు చెబుతున్నది అంతా కూడా కేవలం రాజకీయంగా ఎదుర్కోలేక దిగజారుడు రాజకీయాలు చేయటానికి ఆ పార్టీ యొక్క సిద్ధాంతం, బుద్ధి, ఆ యొక్క దిగజారిన దాని మీదే వాళ్ళ పునాదులతో వాళ్ళు గెలిచారు గతంలో. ఇంకా అదే లేనటువంటి దాన్ని నిజంగా చూపిద్దామని ప్రయత్నంలో భాగమే ఇదంతా కూడా. నేను ఒక్కడనే మోటార్ సైకిల్ మీద నా బండి తోలే అతను వేరే అతను ఆ ఊరు అతనే ఉన్నాడు. నేను వెనమాల నుంచుని ఉన్నమాట నిజం. నా వెనమాల జనం ఉన్నారా లేదా అనేది వాళ్ళు చేస్తున్నటువంటి ఆరోపణకి నాలుగో తారీఖున ప్రజలే సమాధానం చెప్తారు, నేను చెప్పక్కర్లా. ఇంకొకటి, మీ దగ్గర చేతనైతే న్యాయబద్ధంగా ఇలాంటి ఆరోపణలు చేయకోకుండా గెలవటానికి ప్రయత్నం చేయండి. దిగజారి ఎంపీ అభ్యర్థి వైఎస్ఆర్, ఎమ్మెల్యే అభ్యర్థి వైఎస్ఆర్ ఇద్దరు ఇలాంటి రాజకీయాలు చేసి కులాల మధ్యలో చిచ్చు తీసుకొచ్చి రెచ్చగొట్టి గతంలో శ్రీరామవరంలో కనుక ఎస్సీలను తిట్టకుండా తిట్టానని చెప్పి ఏ రకమైనటువంటి ఆరోపణ చేశారో ఇది కూడా చేస్తారు. వాళ్ళ ఇష్టం, వాళ్ళ ఇష్టమైతే చేస్తారు, కష్టమైతే మానేస్తారు. ఎవరైనా దాడి చేస్తారా? అండ్ వాళ్ళింటికి వెళ్ళి వాళ్ళింటి ముందుకు వెళ్ళి అతన్నే దాడి చేస్తారా? ఏంటి ఇది మీరు చెప్తుంది? ఈ కథలో ఇంకెన్నాళ్ళు చెప్తారు? ఈ కథలో నాలుగో తారీఖు దాకా చెప్పండి, అంతే తప్ప మీరు ఎవరు కూడా మమ్మల్ని అడ్డుకోలేరు, ఆపలేరు. మా విజయాన్ని ఈ రాష్ట్రంలో Telugu Desam party, Janasena party, B J P party కలిసి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయబోతున్నాయి. ఆ ఉక్రోషాన్ని తట్టుకోలేకే మీరు మీ ఎంపీ అభ్యర్థి కలిసి ఈ హాస్పిటల్ రాజకీయం, ఆడికి ఏమి గోరు కావట్లేదు, కనీసం దెబ్బలేదు, తోసుకోలేదు, ఇలాంటి ఇన్సిడెంట్ కూడా లేనటువంటి దాన్ని ఒక అబ్బోల్ కథ కల్పన సృష్టించి మమ్మల్ని ఏదో చేయాలని చూడటం మీకంటే దిగజారిన రాజకీయం ఇంకెవడూ చేయడని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. మీకు కాదు, ఎవరికి కూడా క్షమాపణ చెప్పాల్సినటువంటి అవసరం ఉత్పన్నమే కాదు. అవసరమైతే ఆ ఊర్లో, ఆ పేటలో, ఆ కులంలో ఆ పెద్దలందరినీ కూర్చోబెట్టి చెప్పిస్తా, ఏమీ జరగలేదు అక్కడని. ఆ కులంలో, ఆ పేటలో, ఆ ఊర్లో వాళ్ళతోనే చెప్పిస్తా, నా బలం ఏంటో నీ బలం ఏంటో ఆ ఒక్క ఊరు చూసుకుందాం. ఇంకా మిగిలిన వద్దు అసలు. ఓటు అడుగుతూ ఏంటి, ఓటు అడుగుతుంటే మేము కొట్టేస్తామా? ఎంతకంటే ఏమి నమ్మబల అయితే ఒకటి, మీ మీడియా వాళ్ళందరూ నన్ను ఆ రకంగా సృష్టిత్వం వల్ల కొంత ఇటువంటి అడ్వాంటేజ్ తీసుకుంటున్నారు వాళ్ళు కూడా.
మీరు కూడా కొన్నాళ్ళు నన్ను అదే పని చేశారు కాబట్టి ఉంది లేనట్టు లేనిది ఉన్నట్టు దానివల్ల కూడా వాళ్ళు అడ్వాంటేజ్ తీసుకుని ఈ రకంగా చెప్పి నమ్మబలకటాన్ని చూస్తున్నారు. అందరూ గమనిస్తున్నారు. డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ గెలవబోతుంది, దానిలో ఏ రకమైనటువంటి సందేహం లేదు. దాన్ని ఉక్కులస్థానం తట్టుకోలేకే హాస్పిటల్ చుట్టూతా ఎవడు దొరుకుతాడు ఆటం పెట్టుకుందామని ఈ యొక్క వేషాలు, అంతకుమించి ఇంకోటి కానే కాదు. ఇంకేమైనా మీరు అడుగుతారా?
వాళ్ళ ఆరోపణలు ఏంటంటే బీఫామ్ రానని చెప్పి సైలెంట్గా ఉన్నారు, బీఫామ్ వచ్చిన కానీ
బీఫామ్ రాపోతాకి బైఫామ్ వస్తాకి సైలెంట్ ఏంటి? అసలు బీఫామ్కి దీనికి సంబంధం ఉందా?
వాళ్ళ ఆరోపణ వాళ్ళ ఆరోపణ సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు రౌడీజం చేస్తున్నారంట.
అంటే బీఫామ్ అంటే బీఫామ్ పదిహేను రోజులు ఇష్యూ, అంతకుముందు ఇష్యూలు, అంతకుముందు నా ఇష్యూలు, అసలు బీఫామ్కి దీనికి సంబంధం ఉందా అని మీరు చెప్పండి. పోనే నాకు బీఫామ్ వచ్చింది, చంద్రబాబు గారు ఇచ్చాడు, ఓకే, నా బీఫామ్కి దీనికి సంబంధం ఏం గొడవకి ఏంటని అడుగుతున్నా.
వాళ్ళ ఆరోపణ అంటే అప్పుడు బీఫామ్ రానని చెప్పి సైలెంట్గా ఉన్నారు, ఇప్పుడు రౌడీజం చేస్తున్నారు అంటున్నారు వాళ్ళ ఆరోపణ.
ఎవడన్నా ఓట్లు అడుగుతారు కానీ రౌడీజం చేస్తారా? రౌడీజం చేస్తే ఓట్లు వేస్తారా?
ఇంకా ఎలక్షన్ అవ్వలేదు.
రౌడీజానికి ఓట్లు పడే పరిస్థితా? నువ్వు చెప్తాముడు, రౌడీజానికి ఓట్లు పడే పరిస్థితా? ఇది ప్రజాస్వామ్యబద్ధంగా జరుగుతున్నటువంటి ఎన్నికలు, ప్రజాస్వామ్యంగా ఎదుర్కోవాలి, అంతే తప్ప మీరేదో ఊరికి ఆరోపణలు చేస్తే నా బీఫామ్కి దీనికి సంబంధమే లేదే. అదే నేను చెప్తున్నా, నిరాధారమైనటువంటి ఆరోపణలు చేసి ఏదో రకంగా గబ్బు లేపాలి. లేపుకోమని ఎన్ని రోజులు చేస్తారు? చేయమని ధర్నా ప్రజలే నిర్ణయిస్తారు కదా నాలుగో తారీఖున. ఇది ఎంత మట్టుకు నిజమో. ఆ ఊరు ప్రెసిడెంట్ ఉన్నాడు, ఆ ఊరు లీడర్లు ఉన్నారు, వాళ్ళ కులంలో వాళ్ళు ఉన్నారు, వాళ్ళందరూ ఉన్నారు కదా. నేను నేను ఒక్కడిని చేసింది కాదు కదా. నిజంగా నా వెనకమాల జనం లేని మాట మాత్రం నిజమే. ఆ ఒక్క మాట ఎందుకు లేరు? జనం అందరూ వస్తే నాకు నాకు కనిపించిన వాళ్ళు అని నేను ఒక్కడనే మోటార్ సైకిల్ మీద నన్ను ఒకడు తోలుతున్నాడు, నేను వెనకమాల కూర్చుని ఉన్నా, నిలబడి ఉన్నా, కూర్చుని కూడా కాదు, నిలబడి ఓట్లు అడిగి ప్రచారం చేస్తున్నా.
కాన్వాయ్ మీద ఉన్నాం.
దగ్గరగా ఉన్నవాళ్ళు షేక్ హ్యాండ్ ఇస్తున్నాను, లేదంటే అవకాశం ఉంటే రెండు చేతులు పెట్టి దండం పెడుతున్నా. అది జరిగింది అక్కడ. ఆ ఒక్క నా వెనమాల జనం ఆ సమయంలో లేరనే మాట మాత్రం వాస్తవమే. కానీ ఆ వాడకట్టు వాళ్ళందరూ ఉన్నారు అక్కడే, నా కోసం వచ్చిన వాళ్ళు అందరూ అక్కడికి నన్ను చూడటానికే.
జనం అంతా మెయిన్ రోడ్లో మెయిన్ రోడ్లో ఉన్నారండి జనం అంతా.
ఆ వాడకట్లో కూడా జనం ఉన్నారు. అంతకుముందు అక్కడికి వచ్చాము, అక్కడ ఏదో విగ్రహం ఉంటే దానికి దండేపించాను, జగజీవన్ రాజు.
జగజీవన్ రావు
ఇంకో విగ్రహం ఏదో ఉందే డప్పు కొట్టేది, ఆ
అది మాదిగ దండోరా
అన్నగారు
లోగో ఉంది, లోగో కూడా దండేపించా.
గణేష్.
అన్నగారు చిన్న question, Chandrababu Naidu manifesto super six ప్రజల్లోకి ఏ రకంగా తీసుకెళ్ళారు?
సూపర్ సిక్స్ అనేది సూపర్ సక్సెస్.
మేం కాదు, ప్రజలే చెప్తున్నారు మాకు పదిహేను వందలు వస్తాయి అని. ఆడపిల్లలు, మా పిల్లలకి పదిహేను వేలు ఇస్తారు, ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది. ఈరోజు అయితే ఒక ఫ్యామిలీలో నలుగురు పిల్లలు ఉన్నారు, నలుగురు పిల్లలతో ఫోటో దిగా, మాకు అరవై వేలు వస్తాయండి, మాతో ఒక ఫోటో దిగండి అంటున్నారు వాళ్ళు. మాకు అరవై నలుగురు పిల్లలు, నాలుగు పదిహేను అరవై వేలు వస్తాయి, మాతో ఒక ఫోటో దిగాలండి సార్ అని మా నాతో ఫోటో దింపుకున్నారు. ఆ ఫోటో కూడా మీకు పెడతా కావాలంటే. ఒకరి ఫ్యామిలీకి నలుగురు పిల్లలు ఉన్నారు. చాలా సూపర్ సక్సెస్, సూపర్ సిక్స్ అనేది దాంట్లో ఏ రకమైనటువంటి సందేహం లేదు. తప్పనిసరిగా జనసేన, అదేవిధంగా శేషు జనసేనే, బీజేపీ, మేమందరం కూడా కలిసి ప్రయాణం చేస్తున్నాం. తప్పనిసరిగా విజయం సాధిస్తాం. ఎక్కడికి వెళ్ళినా ప్ర ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు. బ్రహ్మరథం అంటే ఒక మాదిరిగా కాదు, వాళ్ళ డబ్బులు ఎంత ఖర్చు పెడుతున్నారో అర్థం కావట్లా. ఎన్ని మోటార్ సైకిళ్ళు వేసుకొస్తున్నారో, ఎన్ని పూలు, ఏ రకంగా ఆరతి ఇచ్చి స్వాగతం పలుకుతున్నారో చూస్తున్నారు. మమ్మల్ని చూస్తేనే మీకు అర్థమవుతూ ఉండి ఉంటుంది మా పరిస్థితి ఏ విధంగా ఉందో. ఇవన్నీ చిల్లర రాజకీయాలు, చిల్లరోళ్ళు చిల్లరోళ్ళలాగానే పోతారు. ఫైనల్గా నేను చెప్పేది ఏంటంటే చిల్లరోళ్ళు చిల్లరోళ్ళలాగానే పోతారు, చిల్లర రాజకీయాలు నడవు. రౌడీజం రౌడీజం.